సామర్థ్యానికి కాలువల వెడల్పు, కడప బెంగళూరు రైల్వే అలైన్మెంట్ ను బెంగళూరు మీదుగా మదనపల్లి మీదుగా బెంగళూరుకి బెంగళూరుకి రైల్వే లైన్ ను మదనపల్లి మీదుగా బెంగళూరుకి రైల్వే లైన్ ను కూటమి ప్రభుత్వం తక్షణం చర్యలు, కూటమి ప్రభుత్వం తక్షణం చర్యలు. వాగ్దానాలు కాదు కావాల్సింది మాకు పనులు, వాగ్దానాలు కాదు కావాల్సింది మాకు పనులు, డయాగ్రాములు కాదు కావాల్సింది మాకు పనులు, డయాగ్రాములు కాదు కావాల్సింది మాకు పనులు. మదనపల్లెకు తాగునీటి ఎద్దడి తీర్చాలంటే సమ్మర్ సిప్పిల్చోరికి ఇరవై కోట్ల రూపాయల నిధులు. మదనపల్లి అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి చెరువులు కుంటలు మరమ్మత్తు, చెరువులు కుంటల మరమ్మతులు, భూగర్భ జలాలను భూగర్భ జలాలను చెరువులు కుంటలు మరమ్మతులు చేసి భూగర్భ జలాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.